Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Last week అమ్మ పెద్దమ్మ ఉన్నప్పుడు వాళ్ళతోటి కొన్ని వీడియోస్ చేపించి మీతో మాట్లాడించా కదా, వాటన్నిటికీ మీరు చాలా చాలా మంచి కామెంట్స్ పెట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని మసాలాస్ చేపించుకుంటూ ఉంటా. అంటే మన ఫ్యామిలీలో ఏవోటి స్పెషల్గా వాడుతూ వస్తారు కదా, సో ఈ Mudha masala రెసిపీ కూడా ఒకటనమాట. మేము ఇది నాన్ వెజ్లో వాడుతూ ఉంటాము. చాలా ఇష్టం మాకు. అసలు ఎంత టేస్టీగా ఉంటాయో chicken curry, mutton curry and ఫిష్లో, తర్వాత మన సోయా పులావ్, సోయా కర్రీ, సో ఇలా ఏదైనా మసాలా కర్రీస్లో ఇది యాడ్ చేసుకోవచ్చు.
ఒక కప్పు ధనియాలు, ఈ ధనియాలు ఆ, కప్పు ఉంటాయి.
ఇది ఒక కప్పు ఉంటుందా?
ఓ చిన్న కప్పు, పెద్ద కప్పు కాదు, చిన్న కప్పు. కొంచెం అంత అల్లం ముక్క, ఇంత చిన్న పెద్ద అల్లం ముక్క. ఇవి లవంగాయలు ఓ పది గ్రాములు ఉంటాయేమో. పది గ్రా పది గ్రాములకు కూడా తక్కువే.
ఒక పది గ్రాములు లవంగాయలు.
ఊరికి ఒక రెండు గ్రాములు ఎంతో చెక్క, ఒక గ్రాము ఎంతో యాలక్కాయలు విలాస్. అయితే ఇప్పుడు మిక్సీ పెట్టేద్దాం.
ఇంక ఇవన్నీ మొత్తము మిక్సీ కప్లో వేసేసి, వెల్లుల్లిపాయ మీడియం అయితే ఒకటిన్నర పాయలు యాడ్ చేసుకోండి.
మొత్తం కలిపేసేయాలి, వేసేసేయాలి.
ఒకవేళ పెద్దది ఉంటే కనుక ఒకటి సరిపోతుంది. అమ్మ దీంట్లో దీనిలో వాటర్ పోయాలా?
కాదు, నలిగిన తర్వాత పోయాలి, ఇప్పుడే పోయకూడదు.
నలిగిన తర్వాత కొంచెం అదే ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసేసి అప్పుడు వాటర్ పోయాలి అంతే కదా.
కొంచెం వాటర్ పోయాలి, లేకపోతేనే మెత్తగా రాదు, పొడి పొడిగా అవుతుంది. పొడి పొడిగా అయినా కూడా ఈ అల్లం ముక్కలు బాగోదు కదా, అందుకని కొంచెం వాటర్ వేసామనుకో, వాటర్ వేస్తే గుజ్జుగా వస్తుంది.
అవును, కచ్చా పచ్చగా అయితే బాగోదు కదా.
గుజ్జుగా వచ్చేసి
ముందు వాటర్ లేకుండా ఇట్లాగా పల్స్ చేసుకుంటే కొంచెం పౌడర్ లాగా వచ్చింది కదా, మళ్ళీ ఇంకొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాతే వాటర్ పోయాలి. కొంచెం చాలా వాటర్, అర గ్లాసు, మరీ ఎక్కువ రన్నీగా ఉండకూడదు, అదే ముద్దగా రావాలి.
ఒక అర గ్లాసు, అర అదేలే, గుజ్జుగా ముద్దగా ఉంటే బాగుంటుంది.
మనం చేసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ అయితే అవ్వదు, కొంచెం కోర్స్గానే ఉంటుంది. అంటే అక్కడక్కడ రవ్వ రవ్వలాగా తగులుతూ ఉంటుంది అనమాట.
ఓహో,
ఇలా అనుకో, కావాల్సినంత కొంచెం కొంచెం పెట్టేసి చిన్న చిన్న క్యూబ్స్ తీసుకోవచ్చు.
అంటే కావాల్సినప్పుడు తలకొక. అవును అవును, బాగుంటుంది అలా.
ఇలా ట్రేలో ముద్ద మసాలాని పెట్టేసి ఒక పాలిథిన్ షీట్ కానీ లేదంటే ఒక జిప్లాక్లో పెట్టేసి ఫ్రీజ్ చేస్తాము. ఇలా కవర్లో ఎందుకు పెట్టాలి అంటే మామూలుగా ఓపెన్గా పెట్టేస్తే ఫ్రిడ్జ్ అంతా స్మెల్ పట్టేస్తుంది.
ఇదంతా కూడా బాగా ఫ్రీజ్ చేసేసుకొని ఈ క్యూబ్స్ని ఒక గ్లాస్ జార్లో కానీ జిప్ లాక్లో లేదా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రీజ్ చేసేసుకోవాలి. అవసరమైనప్పుడల్లా ఒక క్యూబ్ తీసి హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ బాటిల్ని ఎక్కువసేపు బయట పెట్టకుండా అవసరమైన క్యూబ్ ఒకటి తీసుకొని మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, అదే ఫ్రీజర్లో పెట్టేస్తే మనకి ఇది టెన్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది. టెన్ మంత్స్కి మంచి స్మెల్ అయితే ఉంటుందండి, నెమ్మది నెమ్మదిగా అక్కడ నుంచి తగ్గుతూ వస్తుంది. సో ఇదైతే ఫ్రీజ్ చేసుకొని ఎక్కువ రోజులు మనం వాడుకోవచ్చు. యాక్చువల్లీ ఇప్పుడు ఫిష్ కర్రీ చేస్తున్నాం అనమాట, అందుకని ఇట్లా ఫ్రెష్గా ముద్ద మసాలా చేసింది పెద్దమ్మ. నా దగ్గర పాత క్యూబ్స్ ఉన్నాయి కానీ ఒకటో రెండో ఉన్నాయి, ఆ వద్దులే అని ఇప్పుడు ఫ్రెష్గా చేసింది. అయితే ఇప్పుడు కొంచెం ఆయిల్లో హోల్ స్పైసెస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, పెద్దమ్మ అయితే యాడ్ చేయట్లేదు. అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఫ్రై చేస్తుంది. ఈలోపు ఫిష్ తెప్పించేసి మ్యారినేట్ చేసి ఉంచింది. మ్యారినేట్లో ముద్ద మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపేసి ఉంచింది. ఫ్రీజ్ చేసే టైంలో మాత్రము ఆయిల్ వేసి ఫ్రీజ్ చేయాలండి. సో that మనం కుక్ చేసే టైంలో ఫ్లేకీగా ఇలా విడిపోకుండా ఫిష్ కొంచెం నీట్గా ఫ్రై అవుతుంది అనమాట. ఇదర్ ఫ్రై కానీ కర్రీ కానీ ఏదైనా సరే ఈ పీస్ అనేది ఇంటాక్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ పెట్టేసి చక్కగా ఒకసారి కలిపిందనమాట. ఫిష్ కర్రీని గరిటెతోటి తిప్పకూడదు, జస్ట్ ఇట్లా గిన్నెని కదిలిస్తూ ఉండాలి. లాస్ట్లో తగినంత చింతపండు పులుసు యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం తేలే వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఫిష్ ఉడకటానికి. ఫిష్ పెద్ద ఎక్కువ టైం తీసుకోదండి, బాగానే త్వరగానే కుక్ అయిపోతుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర అండ్ గరం మసాలా యాడ్ చేసుకోవడమే. సారీ అండి, ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి. అండ్ చింతపండు విషయం మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే కూర టేస్ట్ ఉండదు. కొన్ని రకాల చింతపండ్లు స్వీట్గా ఉంటాయి, కొన్నేమో బాగా చప్పగా అనిపిస్తాయి అన్నమాట, తక్కువ పులుపు ఉంటాయి. సో దాని ప్రకారం మనం చింతపండు పులుసు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సారీ అండి, లాస్ట్ క్లిప్స్ మిస్ అయ్యాయి, అందుకే యాడ్ చేయలేకపోయాను. ఇది సాటర్డే అనమాట, అమ్మ వాళ్ళు రిటర్న్ అవుతున్న రోజు. మార్నింగ్ కాసేపు కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకున్నాము. ఆ తర్వాత ఏమో కిచిడి ప్రిపేర్ చేస్తుంది పెద్దమ్మ.
ఇది ఎన్ని కప్పులు కిచిడి? మూడు కప్పులు, రెండున్నర కప్పులే బియ్యం, కప్పున్నర పెసరపప్పు.
ఉల్లిపాయలు ఎన్ని?
రెండు ఉల్లిపాయలు, ఒక ఒక పచ్చిమిర్చి ఎట్లా చాలుతాయి? నాలుగు వేసాను.
కొంచెం ఎక్కువ.
అవ్వదు అన్నం కదా, బాగా కారం కారం ఉంటేనే బాగుంటుంది.
నేను కారంగా ఉంది.
ఆ?
అట్లా బాగున్నాయి అట్లా.
అదే కారం కారంగా బాగున్నాయి. పొడుగుది కొనుక్కోవచ్చు కదే.
ఏది పొడవుది కొనేది? ఇది మార్బుల్లో అంత సైజే వస్తుంది మా.
ఇది ఎక్కువ ఇచ్చాడు, ఇది తక్కువ ఇచ్చాడు. ఇది వంద
అవునవును, మార్బుల్లో అంత సైజే వస్తుంది. పొడవుదైతే మనకి దొరకదు ఇక్కడ మరి.
ఇక్కడ వరకు ఇవ్వాలి, ఇది కొంచెం ఇస్తే సరిపోయేది.
అవునవును, అంటే నువ్వు పెద్ద పెద్దవి చేస్తావు కదా, మాకు అవి సరిపోతాయి చిన్న చపాతీస్కి.
నేను ఒకటే చేసి కట్ చేసి పడేస్తాను మడతలేసి. ఒక్కొక్క పూరికి ఎట్లా పోతాను, చాలా టైం పడుతుంది అట్లా చేస్తే.
ఓన్లీ వెల్లుల్లిపాయ వేస్తావు కదా కిచిడీలో?
వెల్లుల్లిపాయ ఎక్కువ వేయాలి. అదే అల్లం పేస్ట్, ఇది అల్లం పేస్ట్.
అల్లం ఏది? అల్లం అల్లం పేస్ట్ కూడా కొంచెం వేస్తావు కదా.
అల్లం పేస్ట్ వేయకుండా ఎలా?
అవునవును.
దానికి ఇంక టేస్ట్ అల్లం పేస్ట్ వెల్లిపాయ, ఇంకేం వేసేది లేదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ.
ఇప్పుడు ఇది కొంచెం కట్ చేసేస్తావా లేకపోతే ఫోల్డ్ చేసి లేయర్ లాగా చేస్తున్నావా?
ఉండు.
లేయర్ చపాతీ. మా మదర్ ఇట్లా లేయర్ చపాతీ చేస్తుంది అనమాట. ట్రావెల్కి కానివ్వండి, ఎప్పుడన్నా ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వస్తుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. And at the same time layers కూడా కనిపిస్తాయి అనమాట. ఒక విధమైన మంచి టేస్ట్ వస్తుంది మామూలు చపాతీ తినేదానికి ఇట్లా లేయర్ చపాతీకి. అసలు ఈ చపాతీస్కి అయితే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మా మమ్మీ చేసేదానికి. కట్ చేయొచ్చు కమ్మా,
చాకుతో కట్ చేస్తా.
నీకు అలా అలవాటు కదా, ఫాస్ట్గా అయిపోతుంది.
నేను ఇట్లాగా చేయలేను, గబగబా చేసేయాలి. నాకు మాకు గబగబా పని అయిపోవాలి కదా. మా చేతులే అన్ని మిషన్లు. నిజం.
అమ్మ ఇంకా నాకంటే లేటే, నేను ఇంకా ఫాస్ట్గా చేసేస్తా.
నువ్వు ఇంకా ఫాస్ట్లే, నువ్వు నువ్వు రోబో ఎక్స్ప్రెస్ కూడా కాదు, రోబోకే ఎక్స్ప్రెస్ నువ్వు.
మన మన ఎక్స్ప్రెస్
ఇదిగో ఇది ఇలా ఇలా మళ్ళీ దీన్ని ఇలా మడిచేసుకున్నాం అనుకో, చపాతీ రో రోల్ అయిపోద్ది అన్నమాట.
నువ్వు ఎక్స్ప్రెస్ రోబో అయితే.
నాకు టకా టకా అయిపోవాలి శాంతి, స్పీడ్గా చేసేస్తా.
అవును, అసలు చూసావా, ఒప్పుకో, తనకన్నా ఫాస్ట్
ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా పని అయిపోవాలి.
ఆహా ఆహా.
ఎవరన్నా అంటే ఒప్పుకోదు.
ఆహా. అమ్మ చాలా స్లో చేస్తుంది శాంతి, అమ్మ చేయలేదు గబగబా, అమ్మ చేయలేదు అంత ఫాస్ట్ చేయాలి.
ఇదిగో నేను పూరి అయినా అంతే, ఎంత మందం కావాలో అంత మందం పెద్ద చేసేస్తా.
శాంతి ఇదిగో ఇది చూడు
చేసేసి ఒక బాక్స్ మూత డబ్బా మూత తీసుకుని కట్ చేసేసి
అవునవును, దాంతో కట్ చేస్తావు.
అమ్మలో, ఇది అల్లం పేస్ట్.
చేసేస్తా. అవి ఒకేసారి మనకి ఏడు ఎనిమిది వస్తాయి, ఇద్దరు ముగ్గురు పెట్టేసేయచ్చు.
అవును
ఒక్కొక్కటి చేస్తూ కాలుస్తూ ఉంటే బోలెడు టైం పడుతుంది.
అవును, టైం పడుతుంది.
టైం సేవ్ అయిపోద్ది, తొందరగా అయిపోద్ది టిఫిన్ కూడా. నేను అలాగే చేస్తాను.
ఇది వెల్లుల్లిపాయ ఎక్కువ ఉండాలి, వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్, ఇంకేమి అక్కర్లేదు, ఇవి వేసుకుంటే చాలు.
అవును, ఇంకా తాలింపు కరివేపాకులు.
ఆహా ఇంకేమి అక్కర్లేదు, కొత్తిమీర పుదీనా అదేమి వద్దు.
ఇది అసలు ఓల్డ్ స్టైల్.
ఓల్డ్ స్టైల్ చిన్నప్పుడు మా పిన్ని చేసేది ఇది, చాలా బాగుండేది.
ఓహో,
నాకెంత ఇష్టం ఆవిడ చేసే ఈ కిచిడి.
చిట్టత్తాయా?
అది ఫ్రై చేసేసి రైస్ వేయటమేనా, లేకపోతే ఎసరు పోస్తావా?
ఆ, ఆ ఎసరు ఎసరు పోయాలి, ఎసరు పోయాలి. ఎసరు పోసి ఎసరు రాగానే బియ్యం పెట్టేసేయటం, పోసేయాలి.
ఆ, ఆ. ఓకే.
దాంట్లో కర్రీ అది ఏం అక్కర్లేదు, అలా తినేసేయి.
అవును, కర్రీ అవసరం లేదు. అమ్మకు పక్కన కిచిడీ చేస్తుంది, నువ్వేమో చపాతీ చేస్తుంది.
చపాతి ప్యాక్ చేసుకోవాలి కదా.
అవును, చల్లారాలి కదా మళ్ళీ.
మామూలుగా ఇది చెక్క కర్ర అయితే ఇది తిరుగుద్ది చపాతి.
చెక్క కర్ర ఉండాలి మా, మర్చిపోయా, నువ్వే తీసుకెళ్ళావు మా చెక్క కర్ర.
తీసుకెళ్ళానా?
ఆ, అది నాకు ఇట్లాంటి దొరకట్లేదు, లైట్గా ఉంది బాగుంది అని చెప్పి నేను వాడట్లేదని తీసుకెళ్ళావు.
రెండు అది ఇలా రౌండ్ తిరిగేసుద్ది నేను తిప్పకుండా.
ఉమ్.
ఇదిగో ఇలా.
అవును, రౌండ్ తిరుగుతుందా చ చెక్క కర్ర అయితే?
నాలుగు
పెద్దవి కొంచెం కష్టంలే, చిన్న చిన్నవి అయితే ఫాస్ట్గా రౌండ్ తిరుగుతాయి.
శాంతి రాముడు ఐదు చాలు అంటే మూడు మూడే వీటికి, అదే రెండే మూడింటికి, రెండు రెండింటికి మూడు కప్పులు. ఇంకో కప్పు ఉంది కదా, నాలుగు పోసా.
పెసరపప్పుకి ఎక్కువ పట్టవు కదా.
అదే సరిపోతాయి.
ఎంత మొత్తం నాలుగు కప్పులు పోసావా? అదేంటి నాలుగు?
ఐదు కప్పులు పోసా, ఐదు ఐదు ఆరు కప్పులు పోసా చాలు.
చాలు
యాక్చువల్గా పెసరపప్పు ఒకటిన్నర కప్పులు అని చెప్పారు కదా, అది కొంచెం ఎందుకో ఎక్కువ అయినట్టు అనిపించింది తర్వాత కూడా మాకు. అంటే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. So two and half cups బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పెసరపప్పు అయితే సరిపోతాయి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు వాటరు, ఒక కప్పు బియ్యానికేమో టూ కప్స్ వాటర్ అట్లా తీసుకొని చక్కగా కుక్ చేసేసుకోవచ్చు. తాలింపులో వాటరు, బియ్యం, పెసరపప్పు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బబుల్స్ వచ్చేటప్పుడు ఇంకా ఉప్పు చూసి మూత పెట్టేసేసి three whistles and five మినిట్స్తో మనం కుక్ చేసుకోవాలి. కిచిడి మీకోసం
వాసన వస్తుందండి గేట్లోకి.
నచ్చిందా? స్మెల్ బాగుంది కదా. హెయిర్ కట్ ఎంతసేపు పట్టింది? లైన్ ఉందా? అవునా, ఓకే.
ఇది చల్లబడటం కోసం ఇలా విడివిడిగా వేసాను. ఎందుకంటే వేడివేడి పెట్టామనుకో ఆవిరేసిపోయి నీరు పట్టేస్తుంది. అందుకని కొంచెం మనం తీసిన తర్వాత దీన్ని ఇలా ఇలా అన్నామంటే కొంచెం మెత్తగా ఉంటుంది, బిగుసుకుపోయినట్టు కాకుండా మెత్తగా ఉంటుంది.
అవును.
లైట్గా అనాలి.
బాక్స్లో పెట్టేటప్పుడు ట్రావెల్కి ఇలా పెట్టుకోవాలి బెస్ట్.
మామూలుగా ఇంట్లోకైనా ఇలా ఒక్కసారి
అంటే ఇంట్లో వేడిగా తినేస్తాంగా.
ఒకసారి లైట్గా అన్నామంటే బిగుసుకుపోదు. ఒక్కోసారి చల్లారిపోయిన తర్వాత తింటాం కదా, అందుకని ఇలా చేసుకుంటే బాగుంటుంది.
అవును.
చపాతీస్లోకి బంగాళదుంప ముద్దకూరలాగా చేస్తున్నారు. ఇది చాలా యూనిక్గా ఉంటుంది ఫ్లేవర్ అయితే, తప్పకుండా మీరు ట్రై చేయాలి. చాలా చాలా ఈజీ కూడా అసలు. బంగాళదుంపలు మామూలుగా ఉడకపెట్టేసుకుని పక్కన ఉంచేసుకుంటాము. కొంచెం ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది కదా, ఎందుకంటే ట్రావెల్లో తీసుకెళ్తున్నారు, మరి గట్టి పడిపోకుండా త్వరగా స్మెల్ రాకుండా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే వేశారు. అమ్మ వాళ్ళు ఏంటంటే అమ్మ పెద్దమ్మ అసలు ఆయిల్ గురించి పట్టించుకోరండి, కొంచెం నూనె ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది అని అంటారు. కలర్ అండ్ ఫ్లేవర్ కోసమని కొంచెం పసుపు కూడా యాడ్ చేసింది. అండ్ ఇందులో కొత్తిమీర అసలు యాడ్ చేయదు, కొత్తిమీర ప్లేస్లో పుదీనా వేస్తుంది అనమాట. అది కూడా లాస్ట్లో వేయకుండా ఇట్లా తాలింపులోనే వేసేస్తారు. దీనివలన మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి అండ్ స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఈ కర్రీ స్పెషాలిటీ ఏంటంటే వేడి వేడిగా చేసుకొని తినేయాలన్నమాట. అప్పుడు అసలు ఇంకా బాగుంటుంది, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. లైక్ పులావ్ తిన్నట్టు, మంచి కంఫర్ట్ ఫుడ్ తింటే ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుందో ఇది కూడా అట్లాగే అనిపిస్తుందండి. కానీ వేడివేడిగా ఉండాలి. సో తర్వాత అయితే బాయిల్డ్ పొటాటోస్ కూడా యాడ్ చేసి అందులోనే మ్యాష్ చేసేస్తుంది. యాక్చువల్లీ వీళ్ళకి చేతితోటి ఇట్లా కొంచెం నలిపి వేసేయటము లేదా కళాయిలో వేసి కట్ చేయటం ఇవే అలవాటు. మామూలుగా మనం చేసినట్టు నైఫ్తో కట్ చేసి యాడ్ చేయటం అట్లా వీళ్ళకి అలవాటు ఉండదండి. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తూ ఉంటారు కదా. సో లాస్ట్లో తగినంత ఉప్పు అండ్ కారం అది కూడా యాడ్ చేయాలి. ఇంకా గరం మసాలా అట్లాంటివి ఏమీ అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంకా ఫ్లేవర్ఫుల్గా కావాలి అని అంటే కొంచెం Mudha masala యాడ్ చేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. Mudha masala యాడ్ చేయాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే యాడ్ చేసేసుకోవచ్చు. సో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్గా బయలుదేరి వాళ్ళని ట్రైన్ కూడా ఎక్కించాము. సో మీ అందరికీ బాయ్ చెప్తున్నారు. ఇదంతా కూడా సండే ఆఫ్టర్నూన్ అనమాట. నా Birthday lunch పెండింగ్ ఉండిపోయింది. సరే ఇప్పటికైనా వెళ్దాం పద అని చెప్పి మా హస్బెండ్ అంటే ఇంకా వచ్చాము. Green park లో హైదరాబాద్ అయితే చాలాసార్లు మేము డిన్నర్కి వెళ్ళేవాళ్ళము. చెన్నై వచ్చేసరికి ఇదే ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడ ట్రై చేయడం. నాకైతే పెద్దంత నచ్చలేదు. స్టార్టర్స్ వరకు బాగున్నాయి. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి tulips and roast and grill రెండు ఉంటాయి. ఈ రోస్ట్ అండ్ గ్రిల్ వచ్చేసరికి పూల్ సైడ్ రెస్టారెంట్ అనమాట. ఇది Buffet ఉంటుంది ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అలా. సో స్టార్టర్స్ వరకు బాగానే ఉన్నాయి. డిజర్ట్స్ అండ్ మెయిన్ కోర్స్ అయితే సోసోగా ఉంది. సో ఏదో ఒకటి నా Birthday lunch కదా ఎంజాయ్ చేసి వచ్చాము. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.